Praise the lord, హల్లెలూయా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా దేవునామానికి వందనాలు. దేవుడు ఇంతకాలం మనల్ని కాచి కాపాడే కృప చూపినందుకే ముందుగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాద రకాలభూతుడు మా ప్రియపరలోకపు తండ్రి దేవా, ఈ దినమున వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించి దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు ఆదివారం కదండి, మీ మీ మందిరాలకు వెళ్ళారా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు వాక్యం ద్వారాగా మనతో మాట్లాడే అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 12వ వచనం అండి. కీర్తన 25వ అధ్యాయము 12వ వచనం. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. హల్లెలూయా. ఇక్కడ వాక్యం సెలవిస్తుందండి, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమునకు వాని బోధించు. ఎవరు బోధిస్తారండి? బోధించేవారు ఎవరు అంటే దేవాతి దేవుడే అండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు కలిగి మనం మార్గాన్ని కోరుకోవాలంటండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, మనం ఎలా నడుస్తున్నాము, మన మార్గాన్ని ఏ మార్గాన్ని కోరుకుంటున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలండి. లోకంలో ఉన్న వాటి కోసం, వ్యర్థమైన వాటి కోసము వెళ్ళే మార్గాన్ని నీవు కోరుకుంటున్నావా? లేకపోతే మన జీవితం వెలిగించబడుతూనే అనేక మందికి వెలుగుగా నీవు నిలబడే మార్గాన్ని నీవు కోరుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి. ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ దీపము లోని ఒత్తి ఏం చేస్తుందండి? తను కాలిపోతూ కూడా ఆ యొక్క నూనెని పీల్చుకొని ఇతరులకి వెలుగివ్వడానికి చూస్తుంది కదా. అయితే ఆ వెలుగు తను కాలుతుంది, కానీ ఏం చేస్తుందంటే వెలుగునిస్తుంది. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, క్రీస్తులో మనం ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి. కానీ ఎవరు ఏం చేసినా కూడా ఆయన యందు భయభక్తులు కలిగి మనము మార్గాన్ని కోరుకుంటే ఆ మార్గంలోనికి దేవుడు నడిపిస్తాడు, బోధిస్తాడంటండి. ఏమని బోధిస్తాడంటే నీవు కోరుకొనవలసిన మార్గాన్ని మనకి బోధిస్తానని చెప్తున్నాడు. అయితే నీవు కోరుకుంటున్నావు కదా, ఆ మార్గంలోని మంచి చెడులు అనేవి దేవుడు మనకి వివరిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఉన్నప్పుడు.
మనము లోకంలో ఉన్నవాడి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు కదా. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఒక తండ్రి బిడ్డ ఎలా అయితే ఉంటారు ప్రేమాభిమానాలు కలిగి, అలాగా మనము దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలండి. ఆయన మన యందు ఎంతో ప్రేమతో ఉన్నారు కదా, ఆయన కృప వల్లనే కదా మనం ఇంతకాలము బ్రతికి ఉన్నాము. క్రొత్త ఏడులో 5వ రోజులో ఉన్నామంటే అది కేవలము దేవుని కృప అండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మార్గము మనం తెలుసుకునే వారంగా ఉండాలండి. ఆయనకు మనం కోరుకునే మార్గాన్ని ఆయన బోధిస్తారంటున్నాడు. అయితే నీ మార్గము నువ్వు ఏం కోరుకుంటున్నావో అనేది ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడమే కాకుండా ఆ కోరుకునే మార్గాన్ని, ఎలాంటి మార్గాన్ని కోరుకుంటున్నావు అయితే ఆ మార్గాలను నువ్వు ఎలా నడవాలి. మంచి మార్గం అయితే మంచి మార్గంలోనికి నడిపించే దేవుడు. నీకు ఆ మార్గం ద్వారా ఏమైనా చెడు జరిగితే ఆ మార్గము విడిచి ఆయన యొక్క మంచి మార్గంలో నడిపించే దేవుడు అండి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, క్రొత్త సంవత్సరంలో దేవుడు సెలవిస్తున్నాడు, ఏ మార్గంలో నీవు నడవాలనుకుంటున్నావో ఆ మార్గాన్ని నువ్వు దేవునికి చెప్తే ఆ దేవుడు మంచి మార్గంలోనికి నీవు నడిచేలా చేస్తాడండి. దేవుడు ఈ కొద్దిపాటి మాటలను మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్.